హాయ్ నమస్తే అండి. ఈరోజు పల్లెటూరు స్టైల్లో బెండకాయ రోటి పచ్చడి నేను ఎలా తయారు చేస్తానో చూపిస్తున్నాను. మీరైతే ఏ విధంగా తయారు చేస్తారో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, జీరా ఇవి కాస్త వేగిన తర్వాత 8 పచ్చిమిర్చి, అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాం. వేయించుకొని పక్కకు పెట్టేసుకుందాం. తర్వాత అదే ప్యాన్లోని పావు కిలో కన్నా తక్కువగా బెండకాయలు కూడా వేసుకొని కాస్త వేగిన తర్వాత సాల్ట్ వేసుకొని బెండకాయలు వేగిన తర్వాత అవి కూడా చల్లార్చుకొని పక్కకు పెట్టుకుందాం. తర్వాత అదే ప్యాన్లోనే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 4 టమాటాలు, అలాగే ఒక రెక్క చింతపండు కూడా వేసుకొని టమాటా మగ్గిన తర్వాత ఒకటి ఆనియన్ కూడా, చివరిగా కొత్తిమీర, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని వేయించుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఇవి చల్లార్చిన తర్వాత మిక్సీ జార్లోకి ఫస్ట్ పచ్చిమిర్చి వేగి కచ్చాపచ్చాగా వేసుకున్న తర్వాత టమాటా, బెండకాయ, అలాగే సాల్ట్, 6-7 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీలో వేసుకుంటే బెండకాయ రోటి పచ్చడి రెడీ.